నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని కొండూరు గ్రామానికి దగ్గర ఉన్నాం. ఈ కొండూరు గ్రామం శివారులో ఈ యొక్క పీతురూరు అనే ఒక వాగుంది. ఈ వాగు చాలా ఉధృతంగా పారుతుంది. నిన్న నిన్నటి నుండి కురుస్తున్న సిరికొండ మండలంలో భారీ వర్షానికి ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు, వంకలు. ఈ యొక్క వాగు దాటాలంటే ఈ కొండూరు నుండి నిజామాబాద్ వెళ్ళాలి. ఇక్కడ ఉన్న ఈ వాగు ఉధృతంగా పారుతుంది కాబట్టి సిరికొండ నుండి కొండూరు, నిజామాబాద్ వెళ్లే రూట్ అంతా బ్లాక్ అయిపోయింది. ఈ కొండూరు గ్రామానికి చెందిన ఈ యొక్క ప్రజలు ఇక్కడికి రావాలన్నా వారికి ఒక ద్వీపకల్పన తయారైంది. అక్కడ ఉన్న ముందట ఉన్న ఒక బ్రిడ్జి, అంటే నూతనంగా హై లెవెల్ బ్రిడ్జి నిర్మించారు. ఆ బ్రిడ్జి కూడా ఈ రోజు భారీ ఉధృతం ఆ వరద వల్ల ఆ యొక్క బ్రిడ్జి తెగిపోయింది. ఆ పోవడానికి కూడా రాకపోకలు స్తంభించిపోయాయి. నిజామాబాద్ వెళ్ళాలంటే వీరికి సిరికొండ రావాలన్నా కానీ ఎక్కడ రాకుండా వాళ్ళ ఒక దిగ్బంధంలో ఉన్నారు కొండూరు ప్రజలు. ఈ అధికారులు ఇప్పటికైనా దీన్ని చూసి ఆదుకోవాలని వారు ప్రజలు, కొండూరు ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ ఈ యొక్క కప్పల వాగు ఉధృతంగా పారడం వల్ల తూంపల్లి, కొండాపూర్, గడ్కోల్, చినవాల్గోట్, పెదవాల్గోట్, పోత్నూర్ ఈ యొక్క కొండూరు గ్రామాలు ఇవి ముంపుకు గురయ్యాయి. వీటిని అధికారులు చూసి పర్యవేక్షించాలని, వీటిని ఈ యొక్క ప్రజలను ఆదుకోవాలని తెలియజేస్తున్నారు. ఈ ప్రజలు ఇక్కడ ఉన్న పొలాలు కూడా మొత్తం నీట మునిగాయి. వందల ఎకరాల్లో పొలాలు నీట మునిగాయి. ఈ యొక్క ప్రభుత్వం వచ్చి దీన్ని సర్వే చేయించి ఆ ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి కొండూరు ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. T nine news, Rajeshwar, Nizamabad.
ప్రజలకు నమస్కారం. ఈరోజు మార్నింగ్ నుండి పడుతున్నటువంటి వర్షం వలన మన దగ్గర ఉన్నటువంటి కప్పల వాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నది. మరి ఈ యొక్క ముఖ్యంగా ఉన్నటువంటిది తూంపల్లి, గడ్కోల్, తాళ్ళరామడుగు, కొండూరు, చిన్న వాల్గోటు, పెద్ద వాల్గోటు ఈ గ్రామాల ప్రజలు ముఖ్యంగా చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుచున్నాను. ఎందుకంటే మరీ ఇంకా కూడా ప్రవాహం ఇంకా అధికంగా వచ్చేటటువంటి పరిస్థితులుగా ఉన్నట్టుగా పైనుంచి అధికారుల నుంచి తెలియబడుతుంది. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలని కోరుచున్నాను. ఆ గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ స్థాయి అధికారులు మరియు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఇతరమైనటువంటి యువకులు కూడా ఈ యొక్క విషయానికి మాకు సహకరించాలని కోరుతున్నాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాము. సిరికొండ తహసీల్దార్.
భారీ వర్షాల మూలంగా నిజామాబాద్ జిల్లాలోని సిరికొండ మండలంలో అనేక గ్రామాలు జలమయమై పంటలు నీట మునిగి రైతాంగానికి ప్రత్యక్షంగా, అదేవిధంగా గ్రామాల్లో ఉండేటువంటి పేద వర్గాలకు చాలా నష్టం జరిగినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా ఈ ప్రాంత వాళ్ళం. ఈ ప్రాంతంలో ఇలాంటి వర్షాలు గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఎప్పుడు లేని విధంగా పడ్డటువంటి వర్షం, ఈ ప్రకృతి యొక్క సంబంధించినటువంటి వర్షం కాబట్టి దీన్ని ఈరోజు గౌరవ శాసనసభ్యులు పెద్దలు భూపతి రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చాం. భూపతి రెడ్డి గారు వచ్చి ఇప్పుడు ఉన్నాజిపేటలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ముత్యాల చెరువు తెగిపోయిన పరిస్థితిని, అక్కడ జరిగినటువంటి నష్టాన్ని చూస్తున్నటువంటి విషయం నేను, నాతో పాటు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రవి గారు, అదేవిధంగా స్థానిక మాజీ సర్పంచ్ రాజరెడ్డి గారు, సొసైటీ చైర్మన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగ సోదరులు అందరం కలిసి ఈ కొండూరు గ్రామంలో ఈ బ్రిడ్జు గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాల క్రితం ప్రారంభోత్సవం చేసుకున్నటువంటి బ్రిడ్జు, ఈ బ్రిడ్జు కూలిపోయి రాకపోకలకు ఏదైతే అంతరాయం కలిగిందో ఇమీడియట్ గా దీన్ని మేము జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి, గౌరవ పెద్దలు శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి, సుదర్శన్ రెడ్డి గారికి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారికి యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాంతంలో మీరు పర్యవేక్షించి దీన్ని అంచనా వేసి నష్టం జరిగినటువంటి రైతాంగానికి అదేవిధంగా రైతులను ఆదుకోవడమే కాకుండా పంట నష్టం ద్వారా ప్రభుత్వ పరంగా ఏ విధంగా మీరు ఇప్పిస్తారో వాళ్ళందరికీ ఇప్పించాలని కోరుకుంటూ, ముఖ్యంగా పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇళ్లల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు తినేటటువంటి బియ్యం కానీ సామాగ్రి కానీ పూర్తిగా తడిచి ముద్దయిపోయినటువంటి పరిస్థితుల్లో వాటి వాళ్ళకి ఇమీడియట్ గా బియ్యం సరఫరా చేయాలని కోరుతూ, అదేవిధంగా ఎవరైతే ఇల్లు కూలిపోయాయో ఆ ఇళ్లకు పాక్షికంగా ప్రభుత్వ పరంగా ఏం డబ్బిస్తారో ఇవ్వండి. అదేవిధంగా వాళ్ళకు ఇందిరమ్మ ఇళ్ల రూపంలో కొత్త ఇల్లు కూడా మంజూరు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతాంగాన్ని కోరుతా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కోరుతా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి రైతులను కోరుతా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను కోరుతా ఉన్నాం. ధైర్యంగా ఉండండి. ప్రకృతిలో వచ్చినటువంటి విషయాలను మనం ఎదుర్కొని ఇలాంటి విషయాలను రాబోయే రోజుల్లో కూడా మనమందరం ఐక్యంగా ఎదుర్కొందామనేటువంటి మాట తెలియజేస్తూ, నాకు జ్ఞాపకం ఉంది, విజయభాస్కర్ రెడ్డి గారు ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఇదే కొండూరు వాగు కొట్టుకపోయినటువంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి అప్పుడు రైతాంగాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆదుకున్నారు. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే హెలికాప్టర్లో ఈరోజు పర్యవేక్షిస్తున్నాడో నాలుగు జిల్లాల్లో నిజామాబాద్ జిల్లా నష్టంని కూడా జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే ఆయన ఉన్నాజిపేటకు వచ్చి పర్యవేక్షించి కలెక్టర్ గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ సాయి చైతన్య గారు వాళ్ళు వచ్చి పర్యవేక్షించారు. కాబట్టి వారితో కూడా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని కోరుతా ఉన్నా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేసి రైతాంగాన్ని ఆదుకో ఆదుకోవాలని కోరుతా ఉన్నా. అదే విధంగా ఎలక్ట్రిసిటీ ఎస్సీ గారితో నేను గడ్కోల్లో మాట్లాడాను. కరెంటు ఏదైతే వైర్ల ద్వారా కానీ పోల్ల ద్వారా కానీ నష్టం జరిగిందో ఇమీడియట్ గా అవి పూర్తి చేయాలని, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు, అనేక ట్రాన్స్ఫార్మర్లు ఈ వర్షానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, ట్రాన్స్ఫార్మర్లు చెడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇమీడియట్ గా వాటిని మరమ్మతు చేయించాలనేటువంటి మాట ఎస్సీ గారికి చెప్పడం జరిగింది. మా అందరి తరఫు నుంచి ఈ ప్రాంత వాస్తవ్యుడిగా మిమ్మల్ని, ప్రభుత్వాన్ని, మిమ్మలను కోరేది ఒకటే, ఈ రైతాంగాన్ని ఆదుకోవాలా, ఆదుకొని వాళ్ళను రైతుల ద్వారా కానీ నష్టపోయినటువంటి వాళ్ళను కూడా ఆదుకోవాలని మరి ఒకసారి కోరు కోరుతా ఉన్నాం.
జై కాంగ్రెస్.
భయపడకు, మెల్ల మెల్ల మెల్లగా మెల్లగా.
ఊరు లోతట్టు ప్రాంతాలు అందరూ గడ్డ మీద వెళ్ళిపోరు. సిర్రపల్లి వాసులు కొత్త రామసాగర్ చెరువు కట్ట తెగిపోయింది. ఇగో పొలాలకించి పోతున్నాయి నీళ్ళు.
బావి కాడ కదా, కట్టకే.
అదే అదే కట్ట మీద ఉంది ఒకటి. ఆ కట్ట ఉన్నది అయిపోయింది.
కట్ట వీకింది మొత్తం. అత్తది చెప్తే ఏమున్నది కానీ
ఇక పెట్టుకున్నాను ఎట్లా వస్తుందని, ఎందుకంటే చివరి పిల్లలు బైక్ ఆడ పెదాలు పెట్టి నడుచుకుంటూ వచ్చారు కదా.
వస్తాడు.
అంటే ముందు మాత్రమే తెచ్చుకుంది, మంచిగా అయింది కానీ.
బాగా ఇల్లు తిరుగుతుంది బొంద, బాగా పెద్ద
అందుకోసం
బొంద మంచిగానే అవుతుంది బొమ్మ.
పైపు ఉన్నది ఏ జాముంది?
తెలంగాణ సాయి అటు మూలకు ఉండక.
ఏం పైపు?